ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మాట్లాడకుండా, పోరాటాల్లో పాల్గొనకుండా ఉన్న బీజేపీ నేడు బుక్స్ విడుదల చేసి ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపడం విడ్డూరం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీని ప్రకటించి ఇరవై నెలల పాటు భారతదేశానికి చీకటి రోజులు చూపించి ప్రజలకు, వివిధ పార్టీల రాజకీయ నేతలకు ఇబ్బందులు కలిగేలా చర్యలు చేపట్టి నియంతృత్వ పాలన పాలించిన ఇందిరాగాంధీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్లే గత పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో అప్రకటిత ఎమర్జెన్సీని విధించి దేశంలోని పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తూ కార్మికులకు, రైతులకు, ప్రజలకు ఇబ్బందులు కలిగేలా పాలన సాగిస్తూ మతం పేరుతో, కులం పేరుతో ప్రాంతాలను విభజించి ప్రజల మధ్యన చిచ్చుపెట్టి పాలన సాగిస్తున్న బీజేపీ నియంతృత్వ పాలనకు చరమగీతం పాడాలని సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్ అన్నారు. స్థానిక సిపిఎం కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా నాడు నేడు పరిస్థితులను వివరిస్తూ సమావేశం నిర్వహించడం జరిగింది.
వీళ్ళిద్దరిని కూడా ఆ రోజు అరెస్ట్ చేశారు. విజయను అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించినారు. విజయను అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించినారు. ఎప్పుడైతే ముఖ్యమంత్రిని ఆ రోజు అరెస్ట్ చేసిన తర్వాత
రాజస్థాన్లో బుల్డోజర్లతో ఇళ్లను ఆ రకంగా కూల్చివేసేటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రులను, మాజీ కాదు ముఖ్యమంత్రులను, మరి సో సిరో ముఖ్యమంత్రులను అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, శిబు సోరెన్ కావచ్చు, ఇద్దరు ముఖ్యమంత్రులు తీసుకుపోయి లోపల పెట్టినారు. చాలా మంది ప్రతిపక్ష నాయకులు తీసుకుపోయి జైళ్ళలో పెట్టినారు. కేంద్ర దర్యాప్తు సంస్థలను ఉపయోగించుకొని మరి ఇతర రాజకీయ పార్టీల నాయకులను బెదిరిస్తూ నీ పైన మనీ లాండరింగ్ కేసు పెట్టాలనా, నీ పైన ఫలానా సిబిఐ కేసు పెట్టాలనా, లేకుంటే నువ్వు పార్టీ మారి మా పార్టీలోకి వస్తావా, లేకుంటే లేకుంటే అసలు రాజకీయాలు అనుకుని ఉంటావా అని చెప్పేసి రాజకీయ పార్టీ నాయకులను ఆ రకంగా బెదిరించేటువంటి పరిస్థితి. కమ్యూనిస్టుల పైన పెద్ద ఎత్తున ఈరోజు దాడులు చేస్తా ఉన్నారు. కాబట్టి సిపిఎం పార్టీకి మేము ఏం చెప్తున్నామంటే, అసలుకి ఎమర్జెన్సీ పాలనలో పెట్టినటువంటి నిర్బంధాల కంటే ఎక్కువగా కొత్త తరహా ఫాసిస్ట్ పాలన ఈరోజు బీజేపీ పరి బీజేపీ పార్టీ పరిపాలన చేస్తూ ఉంది. ఇతర పార్టీల యొక్క పార్టీల పైన దాడులు చేస్తూ పత్రికలన్నింటిని కూడా ఆ రకంగా స్వాధీనం చేసుకుని వారికి అనుకూలంగా రాయించుకుంటూ ఆ రకంగా ప్రజలపైన వ్యతిరేకంగా దాడులు చేస్తూ చేస్తున్నటువంటి యొక్క బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా, ఏదైతే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఆ రోజు పోరాడి ఆ రకంగా ఆమెకు వ్యతిరేకంగా నిలబడినారో, అదే పద్ధతిలో ఈరోజు బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కూడా, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వ మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా, బీజేపీ ప్రభుత్వం యొక్క కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా కూడా ఆ రకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఈ బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసి బీజేపీని ఆ రకంగా ఓడించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గత ఎమర్జెన్సీ కాలం ముగిసి యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా నాటి ఎమర్జెన్సీ కాలంలో గత ప్రభుత్వాలు చేసినటువంటి దుర్మార్గాలు, అన్యాయాల్ని ప్రస్తావిస్తూ ఈరోజు మోడీ కూడా నాటి ఎమర్జెన్సీని తలపించే పద్ధతి. ఒక మాటలో చెప్పాలంటే గత ఎమర్జెన్సీ కంటే ఎక్కువ మోతాదులో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువల్ని ఈరోజు నాశనం చేసే పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఒకవైపు ఎమర్జెన్సీ అనే పదం లేదు, కానీ అప్రకటిత ఎమర్జెన్సీ, మొత్తం కార్మికుల, ఉద్యోగుల యొక్క హక్కులన్నీ హరించి వేసి బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పద్ధతిలో, వాళ్ళకి లాభాలు పెంచిపెట్టే పద్ధతుల్లోనే ఈరోజు కార్మికుల్ని నయా బానిసలాగా మార్చేసే పద్ధతుల్లో నాటి బ్రిటిష్ పాలకులు ఇచ్చినటువంటి కార్మిక చట్టాలన్నింటిని రద్దు చేసి నేడు నాలుగు సివిల్ కోడ్లుగా మార్చేసి కార్మికుల్ని బలిపశువులు చేసే ప్రయత్నం జరుగుతూ ఇటువంటి ప్రజా వ్యతిరేక.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.